డైలీ ఈ వర్కౌట్ చేసుకుంటే మినిమం కొంచెం మీ మైండ్ సెట్ మారుతుంది, ఫిట్నెస్ వైపు మీరు వెళ్తారు అని చెప్పడానికి మీరు ఏదైనా టిప్స్ చెప్పగలరు?
Even cricketer Virat Kohli cricket ఆడినా కూడా మనం మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేస్తారు.
ఎస్.
వాళ్ళకంటూ ఫిట్నెస్.
ఈ ప్రోటీన్ పౌడర్స్ని ఎక్కువగా వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. మీరు అటువంటికి ఎటువంటి సజెషన్ ఇస్తారు?
మిల్క్ ప్రోడక్టే అది. అది కంప్లీట్లీ సేఫ్. మీరు ఎక్కడైనా మీకు ఏ ఏజ్ గ్రూప్ అయినా యూస్ చేయొచ్చు. బట్ దాంట్లో
మీరు చెప్పే విధంగా ఇప్పుడు అంత లావు ఉన్న వాళ్ళకి ఈ హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి కదా, వీళ్ళ మీద మీకు అదే ఒక ఏదైనా టిప్ ఇవ్వాలనుకున్నా, లేకపోతే మంచి సజెషన్, ఫిట్నెస్ సజెషన్ ఇవ్వాలనుకుంటే మీరు ఏమి ఇస్తారు?
ఎవ్రీడే వార్మప్ చేయడము, స్లోగా అప్పుడు చిన్న చిన్న డంబుల్స్ ఇంట్లో తెచ్చుకోవడము, రెసిస్టెన్స్ బ్యాండ్ ఇలాంటివి ఇంట్లో క్యారీ చేసుకొని మీరు ఇంట్లో కూడా వర్కౌట్.
సార్ మా కోసం ఒక టిప్ సార్. ఏంటంటే మీరు చెప్తున్నాయన్నీ మీ ఫ్యాషన్ దగ్గరగా ఉన్నాయి. మా ఫ్యాషన్ ఉన్నా కానీ మాకున్న బిజీ లైఫ్లో చేయలేకపోతున్నాం యువకులు. మీరు డైలీ ఈ వర్కౌట్ చేసుకుంటే మినిమం కొంచెం మీ మైండ్ సెట్ మారుతుంది, ఫిట్నెస్ వైపు మీరు వెళ్తారు అని చెప్పడానికి మీరు ఏదైనా టిప్స్ చెప్పగలరు?
ఎస్, మెయిన్గా చెప్పాలి ఏంటంటే ఎవరికైనా అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ కావాల్సింది స్ట్రెంత్ ట్రైనింగ్.
ఓకే.
స్ట్రెంత్ అంటే వెయిట్ లిఫ్ట్ చేయాలి.
ఓకే.
వెయిట్ అంటే బరువు లేపేయడము ఇష్టం ఉన్నట్టు కాదు.
ఓకే.
వెయిట్ లిఫ్ట్ చేస్తేనే మీ యొక్క జాయింట్స్ Strong అవుతాయి.
Okay.
మీ Elbow joints కానివ్వండి, నీ జాయింట్స్ కానివ్వండి, హిప్ జాయింట్స్, లోవర్ బ్యాక్ కానివ్వండి.
Okay.
ఇప్పుడు బేసిక్గా అబోవ్ 40, 50, 60 ఇప్పుడు నీ పెయిన్స్ ఇలాంటివన్నీ స్టార్ట్ అయిపోయే ఏజ్ అది.
ఓకే.
మీరు ఇప్పటి నుంచి ఆ సరౌండెడ్ మసిల్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి ఎప్పుడైతే స్ట్రెంత్ ట్రైనింగ్ చేస్తే.
Okay. Okay.
So మీ జాయింట్స్ కానీ మీ మసిల్ పెరగాలంటే మీరు వెయిట్ ట్రైనింగ్ చేయాల్సిందే. ఈవెన్ క్రికెటర్ విరాట్ కోహ్లీ క్రికెట్ ఆడినా కూడా మనం మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేస్తారు.
Yes.
వాళ్ళకంటూ ఫిట్నెస్ ట్రైనర్స్ ఉంటారు, మనకు కనబడరు. బట్ ఏంటంటే ఫిట్నెస్ ట్రైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మీకు స్ట్రెంత్ ట్రైనింగ్ ఇంపార్టెంట్ అండి. వెయిట్ లిఫ్ట్ చేయాలి. ఎందుకంటే మీరు ఒక వర్కౌట్ అంటే ఈ వర్కౌట్ అని పర్టికులర్గా చెప్పలేము. ఓవరాల్ బాడీలో అన్ని మసిల్స్ని మనం కదిలించాలి. మీరు వర్కౌట్ చేస్తే కనుక నియర్ బై ఉన్న జిమ్స్కి వెళ్ళి ప్రాపర్ కోచ్ గైడెన్స్లో వెళ్ళి మీరు ఎప్పుడైతే వర్కౌట్ చేస్తారో, మీరు స్టార్టింగ్లో వార్మప్స్ ఉంటాయి, General warm up.
Okay.
మీరు స్టార్టింగ్లోనే వెళ్ళి ఎక్కువ వెయిట్ చేయాలని ఏం లేదు. స్టార్టింగ్లో జనరల్ వార్మప్స్ తర్వాత ఎవ్రీడే ఒక మసిల్ గ్రూప్ చేయడం, డైలీ వాక్ చేయడం కొద్దిసేపు, ఇది మనకి చాలా ఇంపార్టెంట్.
ఓకే. అయితే సార్ ఇప్పుడు మీలాంటి జిమ్కి అంటే ఎక్కువ ఫిట్నెస్ కోసం ఆరాటపడే వ్యక్తులు ఉంటారు. ఈ ప్రోటీన్ పౌడర్స్ని ఎక్కువగా వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. అంటే అందులో మరి కెమికల్ కలిపినవి ఉంటాయా? లేకపోతే నార్మల్ ఉంటాయా? మాకు దాని మీద పూర్తి అవగాహన లేదు. మీరు అటువంటిటికి ఎటువంటి సజెషన్స్ ఇస్తారు?
బేసిక్గా ఏంటంటే ప్రోటీన్ అనేది కంప్లీట్గా సేఫ్ అండి. అది వచ్చేది మిల్క్ సబ్స్ట్రాక్షనే.
ఓకే. ఓకే.
మిల్క్ పాల నుంచి వచ్చేది ప్రోటీన్. బేసిక్గా పాలు పగిలిపోతాయి అంటారు. పాలు పగిలిపోద్దని సబ్స్ట్రాక్ట్ చేస్తాము.
ఆ!
ఆ పన్నీర్ ఆ వాటర్ ఏదైతే ఉంటుందో వాటర్ కాకుండా దాంట్లో నుంచి తీసేదే, ఆ చీజ్ మెటీరియల్ తీసేదే ఈ పన్నీర్, అంటే ఇది ఈ ప్రోటీన్ అనమాట.
ఆ! ఆ!
దాన్ని ఏం చేస్తారంటే ఆ వాటర్ని దాంట్లో షుగర్స్ తీసేస్తారు.
Okay. Okay.
తీసేస్తేనే అది ఒక పౌడర్ రూపంలో తీస్తారు. ఆ పౌడరే వే ప్రోటీన్, మిల్క్ ప్రోడక్టే అది. అది కంప్లీట్లీ సేఫ్. మీకు ఎక్కడైనా మీకు ఏ ఏజ్ గ్రూప్ అయినా యూస్ చేయొచ్చు. బట్ దాంట్లో కొన్ని రకాలు ఉంటాయి.
ఓకే.
ఏంటంటే ఫస్ట్ అనేది వచ్చేసి isolate protein, isolate, next concentrate and hydrolyzed.
Okay. Okay. Okay.
Isolate protein ఏంటంటే దాంట్లో 80 to 90% of complete whey protein ఉంటుంది.
Okay.
ఒక 10% అనేది ఒక లాక్టోజ్ అనేది ఉంటుంది అనమాట దాంట్లో.
Okay.
Next వచ్చేసి మీకు కాన్సన్ట్రేట్, దాంట్లో ఒక 80% ఆఫ్ వే ప్రోటీన్ ఉంటుంది, Around 20% of lactose.
Okay. Okay.
Hydrolyze అంటే హైడ్రోలైజ్ ఎవరికైతే లాక్టిక్ ఇంటాలరెన్స్ ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ మిల్క్ ప్రోడక్ట్స్ పడరు అన్నట్టు కొంతమంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
డైరీ ప్రోడక్ట్స్ కొంతమందికి వాళ్ళ హెల్త్లో పడరు, ఎందుకంటే డైజెషన్ సిస్టమ్స్ సరిగ్గా వర్క్ చేయడము, లేకుంటే బ్లోటింగ్ రావడము, ఇలాంటివి ఉన్న వాళ్ళు హైడ్రోలైజ్ ప్రోటీన్ యూజ్ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
ఇవన్నీ ఏంటంటే ఐసోలేట్ కొంచెం ఎక్స్పెన్సివ్. వే ప్రోటీన్కి దానికి ఒక అట్లీస్ట్ ఒక కొంచెం డిఫరెన్స్ అమౌంట్ అయితే ఉంటుంది.
ఓకే. ఓకే.
వే ప్రోటీన్ అనేది సప్లిమెంట్ అనేది మనం డైలీ తినే ఫుడ్లో మనకి కంప్లీట్గా దొరకదు. ఇప్పుడు మీకు యాజ్ పర్గా నార్మల్గా చూసుకుంటే నా బాడీ వెయిట్ ఒక 90 kgs.
ఓకే. Okay.
నేను నార్మల్గా ఎవ్రీడే జనరల్ పీపుల్గా డైలీ పప్పన్నము, అప్పుడప్పుడు చికెన్, ఎగ్స్ తింటుంటే ఎగ్స్లో కూడా ప్రోటీన్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, మీకు చికెన్లో ప్రోటీన్ ఉంటుంది.
ఓకే.
మన బాడీలో ప్రోటీన్, కార్బ్స్, ఫ్యాట్స్, మినరల్స్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. వీటితో మనం వర్క్ చేస్తాం, వర్క్ అవుతుంది.
హ్మ్.
జనరల్గా 90 kgs ఉన్న పర్సన్ ఒక కేజీకి 1 గ్రామ్ ఆఫ్ ప్రోటీన్ తినాలి.
హ్మ్.
In generally 1 gram of protein అంటే 90 గ్రామ్స్ ప్రోటీన్ ఎవ్రీడే మీకు ఫుడ్ నుంచి రావాలి 24 అవర్స్లో.
ఓకే.
వర్కౌట్ చేసే వాళ్ళకి కొంచెం దానికి డబుల్ రావాలి, అంటే 180 గ్రామ్స్ నా బాడీకి రావాలి.
ఓకే. ఓకే.
180 గ్రామ్స్ రావాలంటే నేను ఏ ఫుడ్ తినాలి? లైక్ చికెన్ తినాలి, ఎగ్స్ తినాలి, ఫిష్ తినొచ్చు, మల్టిపుల్ ఫుడ్స్ తినొచ్చు. ఈ ఫుడ్స్తో పాటు నాకు ఇంకా సోర్స్ దొరకదు.
హ్మ్.
అందుకే ఇది ఒక వే ప్రోటీన్ ఒక అడిషనల్ సోర్స్. వే ప్రోటీన్లో ఏమవుతుందంటే ఒక స్కూప్ ఆఫ్ వే ప్రోటీన్లో around 25 to 26 grams of protein మనకు దొరికేస్తుంది. ఇక్కడే 25 గ్రామ్స్ డైలీ 2 స్కూప్స్ తీసుకుంటే ఓ 50 గ్రామ్స్ ఇక్కడే అయిపోయింది.
Okay.
Rest of the thing నేను చికెన్ నుంచి ఎగ్స్ నుంచి తీసుకుంటాం కదా. ఇంకోటి ఏంటంటే ఇది ఒక లిక్విడ్ ఫామ్. వే ప్రోటీన్ అనేది లిక్విడ్ పౌడర్ మనం వాటర్లో వేసుకుంటాము, అది మనం కన్జంప్షన్ చేస్తాం.
ఓకే. హ్మ్.
దీని తర్వాత ఏమవుతుందంటే మన బ్లడ్ స్ట్రీమ్లోకి తొందరగా వెళ్ళిపోతుంది అనమాట. వితిన్ 5 to 10 మినిట్స్లో.
ఓకే.
ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, కార్బ్స్ నుంచి లైక్ మీరు ఏదైనా చికెన్ రైస్ అలా మీరు డైట్ తీసుకుంటే అది మీకు డైజెషన్ అవ్వడానికి టైం పడుతుంది.
ఓకే. ఓకే.
ఓవరాల్ డేలో హెల్ప్ అవుతుంది. వే ప్రోటీన్ కూడా ఒక సోర్స్. వే ప్రోటీన్ అనేది అమినో యాసిడ్స్ మన బాడీకి mandatory. Whey protein is very protein అనేది ఇది మంచి కీ చెప్పాలంటే, ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మన ఎంటైర్ బాడీలో.
ఓకే. ఓహో! Okay sir. ఇప్పుడు అంటే మీరు చెప్పిన టెర్మినాలజీ ఏదైతే ఉందో అవి కొన్ని బ్రాండ్స్ ఉంటాయి.
ఎస్.
అయితే మీ దగ్గరకు వచ్చే వాళ్ళకి మీరు ఏమైనా బ్రాండ్ సజెస్ట్ చేస్తారా? లేకపోతే మీ దగ్గర ఏమైనా ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయా అండి?
బేసిక్గా ఏంటంటే మల్టిపుల్ బ్రాండ్స్ ఉన్నాయి. దీంట్లో కూడా చాలా బ్రాండ్స్ ఉన్నాయి.
ఓకే.
కొన్ని బ్రాండ్స్ వెల్ నోన్ బ్రాండ్స్, మనకి మోర్ దెన్ 100 ఇయర్స్ నుంచి ఉన్న మార్కెట్లో బ్రాండ్స్ కూడా ఉన్నాయి. బయట కంట్రీస్ ఉన్నాయి, మన ఇండియన్ మేడ్ కూడా ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
బట్ మనం మెయిన్ దాంట్లో చూసుకోవాల్సింది ఏంటంటే దాంట్లో ఎక్కడైతే మనకి ఆ ప్రోటీన్ ఆ బాక్స్లో మనకి దాంట్లో ఉన్న కాంపోనెంట్స్ ఏవైతే రాసి ఉంటాయో అవి మనం నీట్గా చెక్ చేసుకోవాలి.
హ్మ్. ఆ!
అంటే కార్బ్స్ ఎక్కువ ఉన్నాయా, యాడెడ్ షుగర్స్ ఉన్నాయా, ఇవి మనం చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే యాడెడ్ షుగర్స్ కొన్ని ఫ్లేవర్లింగ్లో యాడ్ చేస్తారు. బేసిక్ ఏంటంటే కొన్ని షుగర్స్ యాడ్ చేయడము, ఎక్కువ కార్బ్స్ ఉండడం యాడ్ చేస్తుంటే ఏంటంటే మీకు ప్రోటీన్ కన్నా కొంచెం కార్బ్స్ ఎక్కువ వచ్చేస్తాయి.
ఆ! అవును. అది మంచిది కాదంటారు.
అవి మీరు మెజర్ చేసుకొని ఆ బ్రాండ్ పర్టికులర్గా వెళ్తే is okay.
ఆ!
ఎందుకంటే కొంచెం ప్రైస్ వేరియేషన్స్ కూడా డిపెండ్ అయి ఉంటుంది.
అవును.
కొన్ని ఇండియన్ బ్రాండ్స్ కొంచెం తక్కువ ప్రైస్లో దొరుకుతాయి, బయట బ్రాండ్స్ కొంచెం ఎక్కువ. Depends on brand to brand particular.
చాలామంది చెప్తూ ఉంటారు ఏంటంటే, తక్కువ కాస్ట్ ఉన్న బ్రాండ్ ఏదైతే ఉందో అయి అస్సలు తీసుకోవద్దు. అవేవి కూడా కెమికల్‌తో తయారు చేసినవి. ఇప్పుడు షుగర్ ఎక్కువగా ఉందంటే ఆ ప్రోటీన్ అన్నది అసలు అది ప్రోటీనే కాదు. ఆ ప్రోటీన్ పౌడరే కాదు. ఎక్కువ వాటర్‌లో కలిపినప్పుడు ప్రోటీన్ పౌడర్ ఇమ్మీడియేట్‌లీ కరిగిపోద్ది. అది నార్మల్ తక్కువ రేట్‌తో కలిపింది అసలు కరగదు అనేది చెప్తుంటారు. అయితే మీ దగ్గర ఒకవేళ మీరు సజెస్ట్ చేయవలసొస్తే మీరేదైనా ఓన్‌గా ఒక బ్రాండ్ సజెస్ట్ చేస్తారా? లేకపోతే మీ దగ్గర ఏమైనా ఓన్‌గా ఈ ట్రైనర్స్ కదా! మీరు ట్రైనర్ కదా! ఎవరికైనా మీరు ఈ నేను ఇచ్చే పౌడర్ తీసుకోండి మంచిదని ఇస్తారా?
బేసిక్ ఏంటంటే మనకు ఓన్ స్టోర్ ఉందండి.
ఓహ్!
Which is మనకు ఓన్ స్టోర్ ఉంది కేపీహెచ్బి టెంపుల్ బస్ స్టాప్ దగ్గర, ఫిట్ ఎక్స్ప్రెస్ అని.
super. ఆ!
It's supplement store.
Okay.
మన దగ్గర అన్ని genuine products directly from brand billing ఉంటుంది.
Okay. ఓకే.
ఇప్పుడు ఏంటంటే చాలా మందికి మీరు అన్నట్టు ఫేక్ ప్రోడక్ట్స్ కూడా వాళ్ళకి వస్తుంటాయి.
ఓకే.
ఫేక్ ప్రోడక్ట్స్ వచ్చే రీజన్ ఏంటంటే ఆన్లైన్లో మల్టిపుల్గా అంటే వీళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ న్యూ ఇయర్ వస్తుంది, లైక్ క్రిస్మస్, న్యూ ఇయర్ ఫెస్టివల్స్కి ఆన్లైన్లో తక్కువ దొరుకుతుంది కదా అని చెప్పి ప్రోటీన్ పౌడర్ తీసుకుంటారు.
ఆ! హ్మ్.
టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే మీరు ఏదైనా ఒక చిన్న ప్రోడక్ట్ చెప్పులో, షూజో, బట్టలు తీసుకుంటే 100 సార్లు చూసుకుంటాం సైజ్ ఇవన్నీ.
అవును. హ్మ్.
ఇది మన హెల్త్ సంబంధించింది, ఇది ఇంకెక్కువసార్లు చూసుకోవాలి.
ఓకే.
ఇది ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు.
ఆ!
ఆన్లైన్లో అఫీషియల్ సైట్లో బుక్ చేసుకుంటే it's okay.
Okay.
ఇప్పుడు అఫీషియల్ సైట్లో తీసుకోవచ్చు, ఆర్ మాలాంటి సప్లిమెంట్ స్టోర్లో తీసుకుంటే ఇది ఒక అథరైజ్డ్ స్టోర్ మనది. So Complete building ఉంటుంది, మీకు ఒక రైట్ ఉంటుంది తీసుకోవడానికి, ఒక కంప్లీట్ ట్రస్ట్ బిల్డ్ అవుతుంది.
okay. ఓకే.
ఆన్లైన్లో మీకు మల్టిపుల్ బ్రాండ్ ఎవరు పడితే వాళ్ళు మీరు డైరెక్ట్గా ఒక బ్రాండ్ ఓపెన్ చేసుకొని అన్ని బ్రాండ్స్ వాళ్ళు పెట్టుకొని అమ్మేయచ్చు, సేల్ చేసేయచ్చు.
ఓకే.
అక్కడ ఏమవుతుందంటే ఇలాంటి ఒక మిక్చర్స్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు అక్కడ ఫేక్ ప్రోడక్ట్స్ అనేటివి మనకి ఏంటంటే బేసిక్గా అక్కడ ఉన్న నేమ్స్ ఏదైతే ఉంటుందో మీకు అసలు గుర్తుపట్టారు. బట్ ఆ నేమ్స్లో చిన్న చిన్న స్పెల్లింగ్ వర్డ్స్ రావడము, మీ ఇంకొక అన్ని కరెక్ట్ ఉన్నా మీరు వే ప్రోటీన్ యూజ్ చేస్తున్నప్పుడు మీరు వాటర్లో మిక్స్ చేస్తే ప్రోటీన్ కిందికి వెళ్ళిపోయి వాటర్ పైన తేలుతుంటాయి. ఇలాంటి చాలా సీన్స్ జరిగాయి.
అవును. అవును.
చాలామంది క్లయింట్స్ ఆఫర్ దొరికింది కదా అని బుక్ చేసుకొని మళ్ళీ నాకు వచ్చి మాట్లాడడం చాలాసార్లు జరిగింది. సో వాళ్ళకి ఎగ్జాంపుల్స్గా తీసుకొని చెప్పాం.
ఓకే.
బట్ ఏంటంటే హెల్త్ కాన్షియస్ కాబట్టి 1-2 సార్లు చూసుకుంటే బెటర్.
ఆ! మీ వెల్‌నెస్‌లో మాకు మీ ఫిట్‌నెస్ చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే నాకు తెలిసి మీరు ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్‌కి వెళ్ళి ఉంటారు. లేకపోతే వాళ్ళు హెల్తీగా ఉండుంటారు. అయితే మీ గోల్ ఏంటి సార్? మీరు ఇంత ఫిట్‌గా ఉన్నారు కదా! నెక్స్ట్ ఏమైనా మోడలింగ్‌లో బాగా రాణించాలనా? లేకపోతే ఆర్టిస్ట్‌గా సక్సెస్ అవ్వాలనా? లేకపోతే ఈ ఫిట్‌నెస్‌లోనే మీరు ఓన్‌గా బిల్డ్ చేసే ఏదో నేచురల్ బిల్డర్ అని చెప్తున్నారు. నేచురల్ బిల్డర్‌షిప్‌లో ఏదైనా కొత్తగా చాంపియన్‌షిప్‌కి ట్రై చేస్తారా? ఏంటి మీ గోల్ ఏంటి ఫైనల్‌గా మీరు చెప్పాలనుకుంటే ఏం కన్క్లూజ్ ఇస్తారు మాకు?
మనకి ఏంటంటే సార్, ఇప్పుడు మనకి ఎట్ ప్రెసెంట్ నేను ఫిట్నెస్లో కంప్లీట్గా ఉన్నాను.
ఓకే.
నాకు మల్టిపుల్ క్లయింట్స్ ఉన్నారు. నేను అబౌవ్ 50 ఇయర్స్ వాళ్ళకి, అబౌవ్ 60 ఇయర్స్ వాళ్ళకి ట్రైన్ చేస్తుంటాను.
ఓకే. హ్మ్.
ఇంజురీ మేనేజ్మెంట్స్ కానివ్వండి, వాళ్ళకి ఇష్యూస్ ఉంటే వాళ్ళకి అలాంటి వాళ్ళు ట్రైన్ చేస్తుంటాను.
ఆ! ఆ!
ఆన్లైన్ క్లయింట్స్ కూడా మనకు మల్టిపుల్ క్లయింట్స్ ఉన్నారు.
సూపర్.
ఆన్లైన్లో యూఎస్ క్లయింట్స్ వాళ్ళకి ట్రైన్ చేస్తూ ఉంటాను.
ఓకే.
బట్ ఇది కాకుండా నాకు ఏంటంటే ఈ మోడలింగ్, యాక్టింగ్ వైపు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ.
ఆ!
అందుకే ఈ మూవీస్లో ఇలాంటి ఛాన్స్ వచ్చినా నేను వెళ్ళి చేసేసాను.
హ్మ్.
But next upcoming in case మనం we never know how routes మనకి ఎలా వెళ్తాయో. ఫిజిక్ మనం అలాగే మెయింటైన్ చేస్తున్నాము.
ఆ!
ఇంకొంచెం యాక్టింగ్లో డెవలప్ చేసుకొని యాక్టింగ్ కెరియర్ వస్తే కూడా, యాక్టింగ్ కెరియర్ లైక్ సీరియల్స్లో కూడా నాకు చాలా ఇంట్రెస్టెడ్ ఉంది. సీరియల్స్ వైపు కానీ మూవీస్ వైపు కానీ వెళ్ళాలని చాలా ఇంట్రెస్ట్ అయితే అటు సైడ్ ఉంది.
ఓకే. అవునా సార్? ఖచ్చితంగా సార్. సార్, మీ దగ్గర ఫిట్‌నెస్ స్టోర్ ఉందంటే నాకు తెలిసి మీకు చాలామంది క్లయింట్స్ ఉంటారు. మీ క్లయింట్స్ మిమ్మల్ని ఎవరైనా బయటోళ్ళు అప్రోచ్ అవ్వాలనుకుంటే మీ స్టోర్ అడ్రస్ ఈ మన ఫాలోవర్స్‌కి ఇస్తాం. అయితే మాకు ఇంకొంచెం డౌట్ ఉంది సార్. మా ఫ్యామిలీలోనే మా పేరెంట్స్ వాళ్ళు కొంచెం వెయిట్ ఉన్న ఫ్యామిలీ. అదే నేను కూడా కొంచెం లావుగానే, అంటే నేను లావుగా కనిపిస్తున్నా మీకు నాకు తెలియదు కానీ, అయితే మా పేరెంట్స్ కూడా కొంచెం లావుగా ఉంటారు. ఓకే. ఇప్పుడు అబోవ్ 50 ఇయర్స్ ఉన్నాయి సార్. 50, 60 అంటే 65 ఉంది మా మమ్మీకి, డాడీకి. అయితే మీరు చెప్పే విధంగా ఇప్పుడు అంత లావు ఉన్న వాళ్ళకి ఈ హెల్త్ ఇష్యూస్ ఇవి వస్తుంటాయి కదా! వీళ్ళ మీద మీకు అదే ఒక ఏదైనా టిప్ ఇవ్వాలనుకున్నా, లేకపోతే మంచి సజెషన్ ఫిట్‌నెస్ సజెషన్ ఇవ్వాలనుకుంటే మీరు ఏమి ఇస్తారు?
మెయిన్ ఏంటంటే వాళ్ళకి బేసిక్గా అబోవ్ 50 ఇయర్స్ వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ ఉన్నది మ్యాండేటరీ.
హ్మ్. హ్మ్.
మెయిన్ ఏంటంటే ఇంట్లో కిచెన్ ప్రాబ్లం ఉండాలండి.
హ్మ్.
కిచెన్ అనేది, కిచెన్ ఎంత నీట్గా ఉంటే అంత హెల్తీగా ఉంటారు ఫ్యామిలీ అందరూ.
ఓకే.
ఇప్పుడు డైట్ ఫర్ ఎగ్జాంపుల్ నేను మెయింటైన్ చేస్తున్నాను, బట్ మా పేరెంట్స్ మెయింటైన్ చేయలేకపోతున్నారు అనుకోండి, అది మన ప్రాబ్లమే.
హ్మ్. ఓకే.
మనం కిచెన్ హెల్తీగా చూసుకోవాలి ఫస్ట్ థింగ్.
హ్మ్.
అంటే మనం తినే ఫుడ్స్, మెయిన్ అయితే ఫుడ్ ఏదైతే ఉంటుందో మన బాడీకి ఎంత అవసరం అంత తినాలి ఫస్ట్ థింగ్. మనం ఎక్సెస్ తింటాం, ఎలాంటి యాక్టివిటీ లేదు, సో బర్నింగ్ క్యాలరీసే లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తినేస్తున్నాం, దాన్ని ఎక్కడ బర్న్ చేయట్లేదు. సో ఏంటంటే మెయిన్ వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి ఏంటంటే ఇంట్లో కూడా హోమ్ వర్కౌట్స్ చాలా చేయొచ్చు.
ఓకే.
ఫిజికల్ యాక్టివిటీ జనరల్గా ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు ఇంట్లోనే వాక్ చేసుకోవచ్చు, ఇంట్లోనే మీరు జనరల్ వార్మప్ చేసుకోవచ్చు. యూట్యూబ్లో మల్టిపుల్ థింగ్స్ చూపిస్తున్నారు. అబౌవ్ 50 ఇయర్స్ వాళ్ళకి మీరు చూసుకున్నా కూడా వాళ్ళకు కూడా చాలా రకంగా చిన్న చిన్న షార్ట్ వీడియోస్ ఉంటాయి. జనరల్ ట్రైనింగ్ చాలా చేయొచ్చు ఇంట్లో కూడా. మీరు స్లోగా, బేసిక్ ఏంటంటే స్లో ప్రాసెస్, స్లోగానే ఎవ్రీడే ఒక ఫస్ట్ అట్లీస్ట్ స్టార్టింగ్లో ఒక 30 మినిట్స్లో స్లోగా స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
ఓకే.
ఎవ్రీడే వార్మప్ చేయడము స్లోగా, అప్పుడు చిన్న చిన్న డంబుల్స్ ఇంట్లో తెచ్చుకోవడము, రెసిస్టెన్స్ బ్యాండ్ ఇలాంటివి ఇంట్లో క్యారీ చేసుకొని మీరు ఇంట్లో కూడా వర్కౌట్ చేసుకోవచ్చు.
ఓహో!
అంటే జిమ్కి వెళ్ళలేని సిచ్యువేషన్ ఉంటాయి Until unless.
ఓకే. ఓహ్!
Okay sir. అదే మీరు ఈ ఓన్లీ బాయ్స్‌కేనా? గర్ల్స్ కూడా ట్రైనింగ్ ఇస్తూ ఉంటారా సార్?
బాయ్స్కి, గర్ల్స్కి అండి, అందరికీ, మేల్ అండ్ Female ప్రతి ఒక్కరికి.
Both. Okay. Okay. Okay sir.
చాలామందికి అంటే ఇప్పుడు గర్ల్స్కి ఎక్కువ శాతంగా నేను చూసే ఇష్యూస్ ఏంటంటే పీసీఓడి, పీసీఓలో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
ఓకే.
సో బేసిక్
Sir, ఇది బాయ్స్‌లో కూడా ఏదో ఒక స్టెరాయిడ్ ప్రాబ్లమ్ ఏదో ఉంటది కదా! అది ఆ!
టెస్టాస్టెరాన్ బేసిక్గా
టెస్టోస్టెరాన్. ఆ! యెస్. దాని గురించి కూడా ఒకసారి చెప్పండి సార్. అదే.
బేసిక్ ఏంటంటే మెన్ మన బాడీలో మేల్స్ ఎప్పుడైతే అబౌట్ 13, 14 నుంచో టెస్టాస్టెరాన్ ఒక హార్మోన్, ఆ హార్మోన్ అనేది మన బాడీలో చాలా ఇంపార్టెంట్ అండి.
అవును.
First thing Testosterone అదొక లెవెల్స్గా మనం చూస్తాం బేసిక్లీ.
okay. అవును.
టెస్టాస్టెరాన్ ఇప్పుడు మీరు చూడండి, యంగ్ ఒక 13, 14, 15 ఇయర్స్ అబ్బాయి చూసుకుంటే మీకు వాళ్ళకి బియర్డ్ గ్రోత్, హెయిర్ గ్రోత్ కానివ్వండి, ఫేస్ మీద పింపుల్స్ కానివ్వండి, బాడీ గ్రోత్ కానివ్వండి, వాయిస్ చేంజెస్ కానివ్వండి, ఇవన్నీ అప్పుడు మారుతూ ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్.
అది టెస్టాస్టెరాన్ లెవెల్స్ మంచి పీక్ టైంలో ఉన్నట్టు.
హ్మ్.
సో ఈ టెస్టాస్టెరాన్ మీకు బాడీలో ఏం చేస్తుందంటే మీ ప్రతి ఒక్క ఫంక్షన్ని అదే మీకు తీసుకెళ్తుంది. ఫస్ట్ Thing basic ఏంటంటే ఇది మన సెక్సువల్ థింగ్ని కూడా ఇంప్రూవ్ చేసేది మనకు మెయిన్ టెస్టాస్టెరాన్.
Okay. Okay.
ఇది చాలామంది నేను ఫేస్ చేసే క్లయింట్స్ చాలామంది పర్సనల్గా వచ్చి మాట్లాడతారు. టెస్టాస్టెరాన్ లెవెల్స్ తగ్గిపోవడం అంటే వాళ్ళ Performance తగ్గిపోవడం కానివ్వండి, ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించకపోవడము, ఇంకొకటి ఏంటంటే ఎక్కువ స్ట్రెస్ వల్ల కానివ్వండి, or lack of sleep లేకపోవడము, Physical activity లేకపోవడము, టెస్టాస్టెరాన్ తక్కువ పడే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి.
Okay. Yes.
చాలామందికి టెస్టాస్టెరాన్ లెవెల్ తక్కువ ఉండడం వల్ల రెస్ట్ ఆఫ్ the థింగ్స్లో అంటే డైలీ చేసే వర్క్లో కూడా ఇంట్రెస్ట్ చూపించరు. ఎక్కువ తొందరగా ఇరిటేషన్ రావడము, ఎక్కువ కోపం ఉండడము, ఆర్ ఎల్స్ లేకుంటే ఏదంటే ఇంట్రెస్ట్ చూపించారు, ఫోకస్ ఉండదు. ఏదైనా వర్క్ చేద్దామంటే ఫోకస్ ఉండదు. ఇదంతా మళ్ళీ జనరేట్ అయ్యేది వర్కౌట్ వల్లే. మీరు ఫిజికల్ వర్కౌట్ ఎప్పుడైతే స్ట్రెంత్ ట్రైనింగ్ చేస్తుంటారో, మంచి ఫుడ్ కన్సంప్షన్ చేస్తుంటారో, మీకు ఆటోమేటిక్ టెస్టాస్టెరాన్ లెవెల్స్ అనేది పెరుగుతూ ఉంటాయి.
Okay.
మీకు అన్నిట్లలో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో ఈ ఫిజికల్ ట్రైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ Role play చేస్తుంది టెస్టాస్టెరాన్ అనేది.
Okay. Okay. Okay sir. అది గర్ల్స్‌లో అయితే?
గర్ల్స్లో అయితే మీకు గర్ల్స్లో చాలామందికి టెస్టాస్టెరాన్ లెవెల్స్ అంటే
టెస్టోస్టెరాన్ కాదు. ఇంకో వర్డ్ వాడారు కదా! అదే.
గర్ల్స్లో పీసీఓడి, పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
ఆ! ఆ!
బేసిక్గా వాళ్ళు కూడా ఎలాంటి యాక్టివిటీ చేయకపోవడం వల్లే, ఆఫీస్ వర్క్స్ అని ఆర్ లేకుంటే వాళ్ళు ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ చేయకపోవడము.
హ్మ్. Okay.
బేసిక్గా గర్ల్స్లో, అబ్బాయిలలో ఏంటంటే న్యాచురల్గానే పుట్టడమే, మన పుట్టడంతోటే ఈ బెల్లీ ఫ్యాట్ ఏరియా అనేది మనకి స్టబోన్ ఫ్యాట్ ఉండిపోతుంది.
Okay.
అమ్మాయిలకి లోవర్ బాడీలో ఉండిపోతుంది, గ్లూట్స్, థైస్లో ఉంటుంది.
Okay. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ చేయకపోవడము, బాడీలో ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. బాడీలో ఎప్పుడైనా ఫ్యాట్ పర్సంటేజ్ తక్కువ ఉంటే మసిల్ మాస్ ఎక్కువ ఉండాలి. ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది అనమాట. మన దాంట్లో కొన్ని ఒబీస్ లెవెల్కి వెళ్ళిపోతారు. ఒబీస్ అంటే మోర్ దెన్ 30%, 33% దాకా వెళ్ళిపోతుంటారు. సో ఒబీస్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే ఈ థైరాయిడ్ ప్రాబ్లము, ఈ పీసీఓఎస్, పీసీఓడి, పీసీఓఎస్, పీసీఓడి ప్రాబ్లమ్ ఇలాంటి రావడం అనేది ఎక్కువ శాతం ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే సైకిల్స్ ప్రాపర్గా రావన్నమాట.
Okay.
And cycles రాకపోవడము, ఇంకోటి ఏంటంటే బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిపోతుంది కంప్లీట్గా. సైకిల్స్ ప్రాపర్గా రాకపోతే వాళ్ళ ప్రెగ్నెన్సీస్ లేట్ అవ్వడము. సో ఇలాంటి ఇష్యూస్ చాలా ఫేస్ చేస్తూ ఉంటారనమాట.
వాళ్ళకి వర్కౌట్ చెప్తూ, వాళ్ళకి ప్రాపర్ డైట్ చేసుకుంటూ, మంచి గైడెన్స్తో ఉంటే అన్నీ సెట్ అయిపోతాయి. ప్రాబ్లం అనేది దీంట్లో ఉండదు.
Very nice sir. Very nice. Sleep మాకందరికీ కూడా ఖచ్చితంగా 1 o'clock, 2 o'clock పడుకుంటాం. స్లీప్ ఎంతసేపు ఉంటే బావుంటది? అసలు స్లీప్ గురించి మీరు ఏం సజెషన్ ఇవ్వాలంటే ఏమిస్తారు?
బేసిక్‌గా ఏంటంటే మనకి అకార్డింగ్ టు మనకి ఇవి చూసుకున్నట్టయితే జనరల్ పీపుల్‌గా చిన్నపిల్లలకి more than 14 hours, 12 hours, age పెరుగుతున్న కొద్దీ స్లీప్ టైం తగ్గుతూ ఉంటుంది.
ఆ! హ్మ్. అవును.
అబోవ్ 18 నుంచి ఇంకా ప్లస్ ఉన్న వాళ్ళందరికీ తక్కువలో తక్కువ 7 అవర్స్ స్లీప్ ఉండాలండి.
Okay.
7 hours is a mandatory sleep జనరల్లీ.
అవును సార్. అవును.
మనము స్లీప్ ఎప్పుడైతే తగ్గిపోతుందో, స్లీప్ అనేది మనం ఒక్కసారి ఇప్పుడు మీరు, నేను మాట్లాడుతున్నాను మీతో, మీరు ఇలా కూర్చున్నారు, మీ బాడీ వర్క్ అవుతుంది. మీ బాడీలో ఉన్న ఆర్గన్స్ ఎక్కువ వర్క్ చేయవు ఇప్పుడు.
అవును.
ఎప్పుడైతే మీరు పడుకుంటారో, పడుకున్న టైంలోనే ఆ స్లీప్లోనే మన ఇంటర్నల్ సిస్టమ్స్ అనేవి వర్క్ అవుతాయి.
అవునండి.
మీ బాడీలో testosterone like growth hormone release అవ్వడము, మీ బాడీలో రికవరీ ప్రాసెస్ అప్పుడే జరుగుతుంది. మీరు ఎప్పుడైతే ఫుడ్ ఇంటేక్ తీసుకున్న తర్వాత, ఆఫ్టర్ వాక్ తర్వాత స్లీప్ పడుకుంటారో, ఆ 7 అవర్స్ స్లీపే మీ రికవరీ అయిపోతుంది బాడీ అంతా. ఆ రికవరీ ఎప్పుడైతే కంప్లీట్గా అవుతుందో మీకు అన్ని ఫంక్షన్ ఈజీగా అవుతాయి. ఫ్యాట్ లాస్ కానివ్వండి, మజిల్ గెయిన్ కానివ్వండి, మీ టెస్టోస్టెరాన్ బిల్డ్ చేయడం కానీ, ఇవన్నీ దీంట్లో ఇంక్లూడ్ అయ్యాయి.
ఓకే.
స్లీప్ సైకిల్ అనేది చాలా ఇంపార్టెంట్.
సార్, స్లీప్ సైకిల్ ఇంపార్టెంటే. బట్ అది నైట్ పడుకుంటే మంచిదా? డే పడుకుంటే మంచిదా? మాకు నచ్చిన టైంలో ఏదైనా 7 అవర్స్ పడుకుంటే మంచిదా?
అలా ఉండదు సార్. ఇన్ జనరల్లీ నార్మల్గా ఏంటంటే మనుషులము మనకి మీరు చూసుకోండి, మీరు అబ్జర్వ్ చేయండి, స్లీప్ అనేది ఈవినింగ్ నైట్ వచ్చేటప్పటికి మీకు ఇన్ జనరల్గా మీ స్లీప్ మోడ్కి మీ బాడీ తీసుకెళ్ళిపోతుంది.
అవును.
మార్నింగ్ సన్ రైజ్కి మీ బాడీ యాక్టివ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఆ!
బట్ ఏంటంటే నైట్ మీకు ఆఫ్టర్నూన్ స్లీప్ ఎందుకు వస్తుందంటే మీకు స్లీప్ లేకపోవడం వల్లే.
ఓకే.
స్లీప్ కూడా 2-3 అవర్స్, ఇప్పుడు ఆఫ్టర్నూన్ మీరు 2 అవర్స్ 3 అవర్స్ పడుకోండి, మీకు అలసట వస్తుంది కానీ మీకు ప్రాపర్ రికవరీ ఉండదు.
Okay.
So power nap is good. మీకు స్లీప్ వచ్చింది, 15-20 మినిట్స్ పవర్ నాప్ వేసుకున్నాను అనుకోండి, కళ్ళు మూసుకొని తెరిచి అనుకోండి, మీకు కొంచెం ఎనర్జీ వస్తుంది, అది వేరు.
ఓకే.
బట్ స్లీప్ అనేది నైట్ టైమే is good. ఎందుకంటే మీరు మీల్ ఫుడ్ తీసుకున్న తర్వాత మీ రికవరీ ప్రాసెస్ కంప్లీట్గా జరిగే 7 అవర్స్. మీ డేలో 7 అవర్స్ పనుకోవడం అనేది అంత ప్రాపర్గా వర్క్ చేయదు according to with my thing. Night sleep ఉంటేనే మీకు ప్రాపర్గా వర్క్ అవుతుంది. ఈ స్లీప్ టైంలో ఏమవుతుందంటే మీరు ఇప్పుడున్న జనరేషన్ చాలామంది నైట్ టైం తొందరగా పడుకోకపోవడం, 12:30 1, 2కి పడుకుంటారు. పొద్దున్న 7 అవర్స్ స్లీప్ అని కాదు, ఈ మార్నింగ్ టైమ్స్లో తొందరగా లేచిపోవడము, 4-5 అవర్స్లో స్లీప్ ఉంటుంది. ఈ స్లీప్ సైకిల్ చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది. మీరు ఎప్పుడైతే పడుకుంటారో మీ బాడీలో రిపేర్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
మీరు పడుకోరో రిపేర్ స్టార్టే కాదు, దానివల్ల కాన్స్టిపేషన్ ఇష్యూస్ అవుతాయి.
హ్మ్.
ల్యాక్ స్లీప్ వల్ల మీకు యాంగ్జైటీ ఇవన్నీ క్రియేట్ అవుతుంటాయి. మీ డేలో వర్క్ చేస్తారు కదా, అక్కడ కూడా మీరు 100% ఇవ్వలేరు స్లీప్ లేకపోతే. సో స్లీప్ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది.
ఓకే.
స్లీప్ మీరు రెడ్యూస్ అంటే మంచి స్లీప్ వెళ్ళాలనుకుంటే మీరు better every day, for example మీరు 12కి పడుకుంటున్నారు అనుకోండి, ఈరోజు 11:30 తీసుకెళ్ళండి, కొన్ని డేస్ స్లోగా 11 తీసుకెళ్ళండి. అలా అలా రెడ్యూస్ చేసుకుంటూ ఒక ఎక్కువ ఫోన్స్ యూజ్ చేయకుండా నైట్ టైమ్స్లో ప్రాపర్ స్లీప్ తీసుకుంటే మాత్రం హెల్త్కి చాలా స్లీప్ ఇంపార్టెంట్.
Super sir, very nice, very nice. మీ ఫిట్‌నెస్ గురించి నా ఫ్రెండ్స్ చెప్తుంటే మీ దగ్గరకు ఒకసారి వచ్చి ట్రైన్ అవుదాం అనుకునే నేను ఎక్కువగా యాంగ్జైటీగా ఉండి 3 డేస్ నుంచి మీ వెనకాల నేనే పడి అప్రోచ్ అయ్యి మేము పిలిచాను. అయితే ఒకసారి నేను చూడడం కాదు, నా ఫాలోవర్స్కి అండ్ యూట్యూబ్ నా ప్రేక్షకులకి చూపించండి. ఒకసారి మీ బాడీ ఎలా ఉందో చూపించండి సార్ ప్లీజ్.
ఇప్పుడు ప్రెసెంట్ అంత కండిషన్లో లేను, ఆఫ్ సీజన్లో ఉన్నాను.
ఓకే.
బట్ స్టిల్ కొంచెం ఆర్మ్ సైజ్ లైట్గా చూపిస్తాను.
Okay sir. ఆ మైక్ ఇలా పక్కన పెట్టి ఒక్కసారి చూపించండి సార్. వావ్! చాలా
ప్రెసెంట్ చాలా సైజ్ తగ్గింది. అండ్ అంటే 18, 18.5 ఉండేది అంతకుముందు, బట్ మస్కులర్లో ఇప్పుడు కొంచెం తగ్గింది కొంచెం.
ఆర్మ్ సైజ్ ఎంత ఉంటుంది సార్ అసలు? సార్ మీ మోడలింగ్ బాడీ కదా సార్, ఒక్కసారి లేచుడి నుంచి మోడలింగ్ బాడీ ఒకసారి. ఓ సార్ 6 feet sir? 6 5'11?
5'11 and almost 6.
Okay okay okay. చాలా నిజంగా చూస్తే సల్మాన్ ఖాన్ గారిని చూసినట్టు ఉంది సార్ మిమ్మల్ని చూస్తుంటే, కొంచెం హైట్ సల్మాన్ ఖాన్ గారిని చూసినట్టు ఉంది.
<laughs> Thank you అండి.
ఇదండి మన సంతోష్ కుమార్ గారు ఫిట్నెస్ మీద మనకిచ్చే టిప్స్. ఈ టిప్స్ మీకు అర్థమయ్యేటట్టయితే, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సంతోష్ కుమార్ గారి యొక్క వెబ్సైట్ ఉంది, మీకు కింద లింక్ ఇచ్చాము. అండ్ ఆయన ఫిట్నెస్ సెంటర్ గురించి కూడా మీకు డీటెయిల్స్ ఇస్తున్నాం. మీరు ఎవరైనా సంతోష్ కుమార్ గారిని అప్రోచ్ అవ్వాలనుకున్నా అండ్ అతని దగ్గర నుంచి మీరు ఏదైనా తెలుసుకోవాలనుకుంటా అతనికి ఆన్లైన్ ప్లాట్ఫామ్ కూడా ఉంది, తెలుసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి సార్. ఎందుకంటే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు ఇచ్చే ఒక్క సబ్స్క్రైబ్ మాలో కొత్త ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది, మేము ఇటువంటి వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే సంతోష్ కుమార్ గారు లాంటి మంచి మంచి ట్రైనర్స్ మీకు ముందుకు తీసుకొచ్చి మీకు కొత్త కొత్త విషయాలు చెప్పడానికి ఉపయోగపడుతుంది. ఇదండి ఈ ఎపిసోడ్ యొక్క ముఖ్యమైన సారాంశం. సంతోష్ కుమార్ గారిని మళ్ళీ మంచి ఈ ఎపిసోడ్ తర్వాత సంతోష్ కుమార్ గారి మంచి విషయాలతో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సైన్ అవుట్ మీరు రామ్.